Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? నిజంగా మీరు చక్కగా వీడియో కింద లైక్ చేస్తూ వచ్చారు. ఇంకా చాలామందికి ఒకవేళ మనసు పెట్టి వీడియో కింద ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. తద్వారా ఎందుకంటే అనేకులకి ఈ వాక్యము చేరవేయబడుతుంది, కొంతమంది అయినా ఆదరించబడతారన్న చిన్న ఆశతో చెప్తున్నాను. అలా లైక్ చేసిన మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది, అదెంతో క్షేమాన్ని కలిగిస్తుందన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన వాళ్ళరా, ప్రతి విషయం ప్రభు సన్నిధిలో మనము ఉండడం ద్వారా ప్రభు మన జీవితాలను ఎంతో దీవెనకరంగా మారుస్తాడు. చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతూ ఉన్నారు. మీ అందరి గురించి ప్రార్థన చేస్తాం. చాలామంది కన్నీళ్ళతో ఉన్నారు. కుటుంబ సమస్యలు, ఎన్నో రకాల భార్యాభర్తల మధ్య సమస్యలు, ఎన్నో రకాల పరిస్థితుల ద్వారా బాగా సఫర్ అవుతూ ఉన్నారు. కొందరికి అన్నీ బాగుంటే ఏదో ఒక విషయంలో సమస్యల్లో బాధపడుతున్నారు. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఈ మాటలు వింటున్నా మీరు ఎవరైనా పర్లేదు, కానీ యుద్ధం యెహోవాదే, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇస్తానని యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి ప్రభు మీద ఆనుకోండి, ప్రభు మిమ్మల్ని ఆదరిస్తాడు, మీ కన్నీళ్ళు తుడుస్తాడు, నీ కన్నీటి ప్రతి బాష్పబిందును ఆయన తుడిచివేస్తాడు. ప్రకటన గ్రంథంలో ఉంది కదా, మన కన్నీటి యొక్క ప్రతి బాష్పబిందును ఆయన తుడిచివేస్తాడు. అంతవరకు కూడా కొంత సహనం కలిగి మనం ఉండడం ద్వారా దేవుడు మన జీవితాల్లో నూతన కార్యాలు చేస్తాడు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని వాక్యం దగ్గరకు వస్తాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. అంటే బానిస బతుకుల్లో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వారిని దేవుడే సృష్టించాడని, వారిని దేవుడే విమోచిస్తున్నాడని, వారికి దేవుడే పేరు పెట్టాడని, వారికి దేవుడు తోడై ఉన్నాడని, వారు అంటే బాగా గుర్తుపెట్టుకోండి, అగ్ని నీళ్ళు అనేటివి ఒక విషయం చూస్తే కొంచెం ప్రమాదకరమైనవి. మంచిగా వాడుకోవచ్చు, చాలా విషయాల్లో ప్రమాదకరమైనవి.
అంటే వాళ్ళకు ప్రమాదం కూడా ఉంది. అంటే ఆ ప్రమాదంలో కూడా వారికి నేను తోడై ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. అంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా దేవుడు నమ్మదగిన వాడన్న విషయము మనం అర్థం చేసుకోవాలి. అగ్ని మధ్య నడుచున్నప్పుడు, నదుల్లో వెళ్ళినప్పుడు, కాబట్టి ఎన్ని పరిస్థితుల్లో వారు వెళ్తున్నప్పటికీ కూడా ఆయన వారిని ప్రేమిస్తున్నాడు. కాబట్టి నువ్వు నా దృష్టికి ప్రియుడమైనందున ఘనుడవైతివి. అంటే ఆయన తన ప్రజలను, అంటే తాను నిర్మించిన ప్రజలను, తాను విమోచించిన ప్రజలను, తాను పేరు పెట్టి పిలిచిన వారిని, ఎవరికైతే తోడై ఉన్న వారిని దేవుడు ఘనపరచకుండా ఎలా ఉంటాడు? అర్థమైందండి? ఆయన తన ప్రజలను ఘనపరుస్తున్నాడు, ప్రశంసిస్తున్నాడు. అర్థమవుతుందా? తన ప్రజల మీద ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు, ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మరి ఈరోజు నీ మీద కూడా ఆయనకు ప్రేమ లేదనుకుంటున్నావేమో, కానీ ఆయనకు నీ మీద చాలా ప్రేమ ఉంది. అంటే దేవుడు తన ప్రజలను తప్పక ఘనపరుస్తాడు. రాజులు మొదటి, నేను కొన్ని విషయాలు చెప్తాను మీకు అర్థం కావడానికి. రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను, గమనించండి. 13వ వచనం, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని నీకిచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిను రాజుల్లో నీ వంటి వాడెక్కడైనను ఉండడు. అంటే అడగకపోయినా ప్రభు ఇస్తున్నాడు చూడండి, ఘనతనిస్తున్నాడు. నీ వంటి రాజు ఇక లేడు. అంటే తన ప్రజలకు ఆయనకు లోబడి ఆయన చిత్త ప్రకారం చేసేవానికి దేవుడు ఘనతని ఎందుకు ఇవ్వడు? అర్థమైందా? ఘనపరుస్తాడు ఆయన. సొలొమోను ఎంత ఘనపరిచాడు? ఎంతో ఘనపరిచాడు, చెప్పలేనంతగా. అర్థమైంది? జ్ఞానాన్ని అడిగాడు. ఇప్పుడు జ్ఞానముతో పాటు ఐశ్వర్యాన్ని, ఘనతను కూడా ఇచ్చేస్తున్నాడు, అనుగ్రహించేశాడు. అంటే ఘనత దేవుడిచ్చేదండి, ఆయన ఘనపరుస్తాడు. ఇంకా మీకు అర్థం కావాలంటే కీర్తనలు 91వ కీర్తన 15వ చరణాన్ని ఒకసారి నేను చదువుతాను. 15వ చరణాన్ని మీరు ఒకసారి గమనించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించదను, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరిచెదను. అంటే ప్రభువుని తెలుసుకొని ప్రభు చిత్త ప్రకారం, అర్థమవుతుందా? ప్రభు యొక్క చిత్త ప్రకారం ఎంత చక్కగా జీవిస్తున్నారు చూడండి.
91వ కీర్తన 14వ చరణంలో ఎంత చక్కగా రాయబడి ఉంది. అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని. కాబట్టి నువ్వు ప్రభు కొరకు జీవించగలిగితే, ప్రభు నామాన్ని ఉచ్చరించగలిగి, ప్రభు నామం కొరకు ప్రయాసపడగలిగితే దేవుడు ఘనపరుస్తాడట. అతడు నా దృష్టికి ప్రియమైన వాడు కనుక నేను అతన్ని ఘనుడయ్యినాడు. అంటే ఇశ్రాయేలీలు అనగా యాకోబు సంతతి వారు, వారిని దేవుడు ఎంత ఘనపరిచినాడంటే వారిని చాలా ఘనపరిచాడు. వాళ్ళకి ఎలాంటి హాని లేదు, ఎలాంటి నష్టం అనగా వారు వెళ్తున్న ప్రతి పరిస్థితుల్లో వారికి ప్రాణమునకు ప్రతిగా ప్రాణ రక్షణ కొరకే దేవుడు తోడై ఉన్నాడు. భయపడకము, నేను నీకు తోడై ఉన్నానని చెప్పిన దేవుడు. అర్థమవుతుందా? అవునండి. సమస్తాన్ని సమకూర్చాడు. అన్ని ప్రాంతాల నుంచి వారిని యెరూషలేమునకు సమకూర్చాడు దేవుడు. సమకూర్చలేదా? అద్భుతంగా సమకూరుస్తూ వచ్చాడు. యాకోబులో పాపాన్ని దేవుడు 43వ యెషయా గ్రంథం 43వ అధ్యాయము 25వ వచనం. మన దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. 43వ అధ్యాయం 25, నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను నీ పాపమును జ్ఞాపకం చేసుకున్నాను. ఇంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అర్థమైందా? కాబట్టి తిరిగి సమకూరుస్తున్నాడు. ఆయనే తన చిత్తానుసారంగా వారి యొక్క అతిక్రమములన్నీ తుడిచివేశాడు. వారి పాపములకి జ్ఞాపకం చేసుకోవట్లేదట. అర్థమవుతుందా? కాబట్టి ఎంత ప్రేమగల దేవుడు. కాబట్టి దేవుడు ఎంత ఘనపరుస్తాడు చూడండి మనల్ని. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు, దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో చూస్తే ఒకసారి ఆ మాట కూడా చదవనా? ఎక్కువ రెఫరెన్స్లు నేను చెప్పనులే, కానీ మీకు అర్థం కావడానికి బైబిల్లోంచి కొన్ని సందర్భాలు మీ ముందు ఉంచుతూ ఉన్నాను. దానియేలు గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. జాగ్రత్త గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. 5వ అధ్యాయము 18వ వచనాన్ని, దేవుడు ఎంత మానవుని ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడో, ఆ ఘనతని కనుక కాపాడుకోగలిగితే మంచిదే. రండి, 5:18, రాజా చిత్తగించుము, మహోన్నతుడు దేవుడు మహాదర్శను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియగు నెబుకద్నెజరునకు ఇచ్చెను. నెబుకద్నెజరుకు దేవుడు ఇచ్చాడండి. అయితే చాలామంది దేవుడిచ్చిన ఘనతను పోగొట్టుకుంటున్నారు. దేవుడిచ్చే ఘనతను ఈరోజు ఈ వాక్యము కొంచెం ముందుకు వెళ్ళక పూర్వం నేను మీతో ఒక మాట మాట్లాడతాను.
ఈ భూమి మీద మనకు అత్యంత ప్రాముఖ్యమైంది, అత్యంత శ్రేష్టమైంది ఏమనుకుంటున్నారు? దేవుని భక్తులకి ఘనత. దేవుడు తన భక్తులను ఘనపరచడానికి వాడుకునే సాధనం దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని మనం దేవుని ఘనపరచాలి. దేవుని ఎక్కువగా మనము ఘనపరచుట ఎంత మంచిది, ఎంత మహోన్నతమైంది అనుకుంటున్నారు? అది ఆయన భక్తులకు ఘనత అని రాస్తుంది. అర్థమవుతుందా? దేవుని వాక్యాన్ని పట్టుకోవడం, దేవుని వాక్య ప్రకారం జీవించడం మానవునికి ఎంత ఘనత అనుకుంటున్నారు? దాన్ని విడిచిపెడితే ఆ ఘనత ఏమైపోద్దో తెలియదు, కానీ ఎంతో భయంకరమైన స్థితిలోనికి మానవుడు వస్తాడన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని విడిచిపెడతామో మానవునికి ఎంతో భయానకమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, నెబుకద్నెజరుకు దేవుడు ఘనత ఇచ్చాడు. ఆ ఘనతను ఏం చేశారు చివరికి? దానియేలు గ్రంథం 5వ అధ్యాయము 20వ వచనం, అయితే అతడు మనసును అతిశయించి బలాత్కారం చేటుకు అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. ఘనత ఏమైపోయింది? పోయింది. కాబట్టి ఘనత అది మనం ఏదో కోరుకుంటూ వచ్చేది కాదు, ప్రభు ఇవ్వాలి, పరమ తండ్రి ఇవ్వాలి. కాబట్టి అతడు నా దృష్టికి ప్రియమైన వాడు కనుక ఘనుడైనాడు. ఇశ్రాయేలీలు ఎంతో ప్రియమైన ప్రజలు, కాబట్టి ఆయనకు లోబడేవారు ఎంతో ప్రియమైన వారు. ఈరోజు ప్రియమైన మిత్రులారా, ఆయన ప్రేమించండి, ఆయన నామాన్ని తెలుసుకొని ఆయన ఘనపరుస్తూ దేవుడు నిన్ను కూడా ఘనపరుస్తూ వస్తాడు. ఆయన ఎంత ఘనపరుస్తాడో తెలుసా? చెప్పలేనంతగా ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. సొలొమోను ఘనపరిచిన దేవుడు. ఇలా బైబిల్లో మనం చూస్తూ చూస్తూ వెళ్తే దేవుని బిడ్డలారా, అంత మాత్రమేనా? సొలొమోను ఘనపరచడమేనా? దానియేలు నెబుకద్నెజరు ఘనపరిచాడు, ఆ ఘనతను పోగొట్టుకున్నాడు. ఇక్కడ చాలామంది దేవుడు ఘనపరుస్తాడులే కానీ ఆ ఘనతను పోగొట్టుకుంటారు. అలా పోగొట్టుకోకూడదు మిత్రమా. కాబట్టి దేవుడు తన ప్రజలైన వారిని ఎంతో ఘనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను నన్ను కూడా ఆ ఉన్నతమైన దేవుడు ఘనపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన ఎరిగి ఆయన కోసం జీవించగలిగితే ప్రభు నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని, నువ్వు వెళ్తున్న సంఘాన్ని, పరిస్థితులను ఎలాంటివైనా కానీ దేవుడు ఘనపరచడానికి సమర్థుడు. రండి ప్రార్థన చేసుకుందాం. ఇంకా మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే తెలియపరచండి. మీ గురించి మేము నిత్యము ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేస్తాం. చాలామంది కన్నీటిలో ఉన్నారు, చాలామంది సమస్యలతో ఉన్నారు. కాబట్టి మన ప్రతి సమస్యకు, ప్రతి కన్నీటికి దేవుడే పరిష్కారం. కాబట్టి దేవుని పాదాలు పట్టుకుందాం, ఆయనే కనికరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఇంతవరకు మా మధ్య మీ మాటల నుంచి స్తోత్రాలు. నువ్వు ఘనపరచుట ఎంత ఉన్నతమైంది ప్రభువా. మేము ఎంతగానో పాపులమైనప్పటికీ మమ్మల్ని ఎంతో క్షమించి యాకోబును ఎంతో ప్రేమించిన అనగా ఇశ్రాయేలును వారి పాపం ఎంత ఘోరమైందని వారిని ఎంత క్షమించినా ప్రభువా, వారి అతిక్రమ క్రియలను నాయన నీ చిత్తానుసారంగా ప్రభువా నాయన నా ప్రభువా ఎంతగానో తుడిచివేసినందుకే స్తోత్రాలు. మమ్మల్ని మా కుటుంబాలు కూడా క్షమించండి. మేము చేస్తున్న ప్రతి పొరపాట్లు క్షమించండి నాయన, క్షమించండి ప్రభు. నీ కొరకు చక్కగా జీవించకు సహాయం చేయండి. గతంలో ప్రార్థన అవసరం కోరిన ప్రియులందరినీ బట్టి స్తుతిస్తున్నాం. ముఖ్యంగా ప్రభు విక్టోరియా కొరకై, సోదరి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించండి, సహాయం చేయండి ఆయన. ఈ విధంగా నేను గతంలో కోరిన ప్రియులందరి కొరకై ఆయన ప్రార్థన చేస్తున్నాం. లీలమ్మ గారి కుటుంబం కొరకై, పుష్పరాజన్న కొరకు ప్రార్థన చేస్తున్నా. సోదరి నాయన కిజే సిస్టర్ నాయన జ్ఞాపకం చేసుకో, తన కుటుంబం నాయన పరిస్థితులు అని కూడా మీ ఎరిగిన దేవుడు ప్రభు అద్భుతాలు చేయవాడు, నీ స్తోత్రాలు, ఆశ్చర్యకర స్తోత్రాలు. సహాయం చేయండి ఆయన, కనికరించండి. పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అంజలీనా నాయన అభిలాష కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. సాత్విక కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. నీరజక్కను బట్టి వందనాలు, దీవించండి. సోదరి విజయ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి నాయన, సహాయం చేయండి నాయన. సోదరి శ్వేత నాయన ఎంతో కన్నీరు గార్చింది ప్రభా, నీ దాసురాలు తన భర్త విషయంలో, కుటుంబ విషయంలో నాయన నీ సన్నిధికి వెళ్ళే విషయంలో సహాయం చేయండి. అద్భుతాలు చేయవాడా నీకు స్తోత్రాలు. సహాయపడవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను నాయన, కనికరించండి, సహాయం చేయండి నాయన. ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. నా ప్రభా మీరే గొప్ప కార్యములు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, సహాయం చేయండి ఆయన, సహాయం చేయండి తన పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి. అంత మాత్రమే కాదు ప్రభువా, ఆయన ఈ విధంగా మా ప్రియ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అరుణ్ కుమారి గారు ఒంటరిగా ఉన్నారు, భర్త చనిపోయారు, మీరు ఆదరించండి, కనికరించండి. సుజాత గారి భవిష్యత్తు విషయంలో సహాయం చేయండి. ఆయన సౌసీను ఫైనాన్షియల్ ప్రాబ్లం తప్పించండి, ఆయన కనికరించండి ప్రభావ. నాయన ప్రతిభారాణి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆయన తన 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 యజమాని కొరకు ప్రార్థన చేస్తున్నాను, మరి కనికరించండి, రక్షణ కార్యం జరిగించండి, తాగు నుంచి విడిపించండి. అశోక్ అన్న పొలం గట్ల పంచాయతీ ఉంది, మరి కనికరించండి, సహాయం చేయండి. నాయన కోమలి సహోదరు కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఓ తండ్రి, నాయన తన యజమాని కొరకై, కృపానందం కొరకై మరి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యను తొలగించండి. ఇద్దరు కుమారులు వారి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్న ప్రభు మీరు ఆదరించండి. నాయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న బిడ్డలందరూ కూడా ప్రార్థన చేస్తూ అందరినీ ఆదరించమని, ప్రతి వారి కన్నీళ్ళు తొడవమని, మీరే మహింపొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.